హాయ్ అండి, నాది చిన్న మినీ వ్లాగ్. ఇది నేను చిన్న వీడియోస్లో పెడదామని మాత్రం తీశాను, అందుకనే వర్టికల్లో తీసాను అనమాట. కాకపోతే ఇది కొంచెం పెద్దదైంది, పెద్ద వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. నైట్ అంతా ముగ్గులు వేసి మార్నింగ్ 8 o'clock ఆ టైంకి టెంపుల్కి వెళ్ళాము. ఈరోజు సోమవారం కదండి, శివదేవుణ్ణి దర్శిస్తే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి కొంచెం ప్రశాంతత కోసం, అలాగే న్యూ ఇయర్ కాబట్టి కొత్త సంవత్సరం అయినా మంచిగా మనకి ఏమైనా కొంచెం మార్పులు చేర్పులు జరుగుతాయని చెప్పేసి మేమైతే టెంపుల్కి బయలుదేరాము. ఇదైతే ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి టెంపుల్, పంచారామ క్షేత్రం, సోమారామం అనమాట. భీమవరంలో పంచారామ క్షేత్రం ఉంది, అందరికీ తెలుసు కదా. నా వెనకాల కనిపించేది రథానికి కట్టిన అది రేకుతో వేసిన షెడ్ అనమాట. అది ఇదివరకు ఆకులతో కప్పు ఉండేది, ఒకసారి కాలిపోవడం వల్ల రథం అవన్నీ అవి సిమెంట్తో నిర్మించారు. ఇదంతా కూడా గుడి సరౌండింగ్స్ అండి. అలాగే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. దీని ఎదురుగుండానే మనకి అంతరాలయం ఉంటుంది. ఇక్కడ అందరూ వెళ్తూ ఉన్నారు కదండి, అది క్యూ లైన్ అనమాట. అలాగే ఈరోజు మేము ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా శివాలయం ప్రదక్షిణాలు చేయడానికి కుదిరేది కాదు. ఎందుకంటే శివరాత్రికి అలాగే కార్తీక మాసంలో వెళ్ళడం వల్ల ఎక్కువ రద్దీ ఉండడం వల్ల ప్రదక్షిణాలు అన్నీ మూసేసేవారు అనమాట. అంటే మార్కెట్స్ అవి కట్టేసేవారు. ఇవాళ ప్రదక్షిణాలకి అందుబాటులో ఉందని ప్రదక్షిణాలు చేసుకుని విఘ్నేశ్వర స్వామివారిని దర్శించుకుని అలాగే స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు ఇలాగ విఘ్నేశ్వరుడి ప్రతిమ ఉంటుందండి గోడకి, అక్కడ నమస్కరించుకుని మనకి ఏ ఆలయానికి వెళ్ళినా మొదటగా విఘ్నేశ్వరులు కనిపిస్తారు కదా, ఆ విఘ్నేశ్వరుడు విఘ్నాలన్నీ తొలగింపజేస్తారని ఆయనకి మొక్కి తర్వాత మనం శివాలయ దర్శనానికి వెళ్తున్నాము. క్రౌడ్ అయితే ఎక్కువే ఉంది, అంటే నార్మల్గా ఉందన్నమాట. ఎందుకంటే మేము చూసినంత క్రౌడ్ అయితే కాదు. మేము శివాలయానికి శివరాత్రికి అలాగే అంటే పంచారామ క్షేత్రానికి శివరాత్రికి అలాగే కార్తీక మాసంలో వెళ్ళడం వల్ల ఎక్కువ క్రౌడ్ చూస్తాం ఎప్పుడు, అంత అయితే లేదు. మార్కెట్స్ అన్నీ ఓపెన్ ఉన్నాయి. ఇది మెయిన్ ధ్వజస్తంభం అండి. అలాగే స్వామివారిని ఊరేగించడానికి పల్లకి అది ఏర్పాటు చేశారు ఇక్కడ, అది కూడా చూపిస్తాను మీకు చూడండి. న్యూ ఇయర్ వల్ల అలాగే సోమవారం వల్ల కొంచెం రద్దీగానే ఉంది. ఇలా ఉంటేనే అండి ఏదైనా కానీ బాగుంటుంది, ఒక మంచి వాతావరణం కనిపిస్తుంది అనమాట. జనాలు అలా ఉండడం వల్ల ఎక్కువ స్వామివారిని దర్శించుకోవడం, శివనామస్మరణ చేయటం, నందీశ్వర్ల వారిని దర్శించుకోవడం, అలాగే స్వామివారి ఎదురుగుండా నందీశ్వర్ల వారు, అలాగే త్రిశూలం, ఇవన్నీ కూడా చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోవు, ఎప్పుడు కూడా అలా చూస్తూనే ఉంటాను. చాలా మంచిగా అనిపిస్తుంది అండి, ఒక పాజిటివ్నెస్ అనమాట. అలాగే మేము వెళ్ళేసరికి స్వామివారికి అభిషేకం అయిపోయింది. బయట ఉన్న శివలింగాలకి అలాగే సర్పాలకి మేమైతే ఆ పాలని అభిషేకం చేసి ప్రసాదం తీసుకుని పైన ఉన్న అన్నపూర్ణాదేవి అమ్మవారి టెంపుల్లో కూర్చున్నాం అనమాట. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే పైన అన్నపూర్ణాదేవి ఉంటారండి, కింద భాగంలో స్వామివారు ఉంటారనమాట.
అలాగే గుడి సరౌండింగ్స్ స్వామివారిని ఊరేగించడానికి పల్లకిని ఏర్పాటు చేశారు. ఆ పల్లకి కూడా కనిపిస్తుంది మీకు, చూస్తూ ఉండండి. ఇవాళ అన్నీ కూడా మంచిగా జరిగినాయి. ఎప్పుడు వెళ్ళినా ఒక విశేషం అయితే ఈ గుడిలో నాకు కనిపిస్తూ ఉంటుందండి. ఎప్పుడు ప్రత్యేకమైన సందర్భాల్లో వెళ్తాం కాబట్టి అన్నీ ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఇవాళ నూతన సంవత్సరం సందర్భంగా వెళ్ళాము. మేము ఎప్పుడు ఈ పల్లకీ సేవ చూడలేదు. ఈరోజు ఆ భాగ్యం కూడా కలిగిందని చెప్పొచ్చు అనమాట. మీరు చూస్తున్నంతా కూడా స్వామివారి లోపల ఆలయం సరౌండింగ్స్ అన్నమాట, బయట కాదు. లోపల మనకి ఆంజనేయ స్వామివారి టెంపుల్ ఉంటుంది, జనార్దన స్వామివారి టెంపుల్ ఉంటుంది. ఈ క్షేత్రానికి జనార్దన స్వామివారు క్షేత్రపాలకులు అనుకుంటండి, నాకు సరిగ్గా తెలీదు కథ అయితే మీకు పాత వీడియోలో షేర్ చేశాను, గుర్తులేదు. ఇది స్వామివారి పల్లకి సేవ. అలాగే మనకి లోపల చాలా చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఏంటంటే మనకి నవగ్రహాల మండపం ఉంది, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి టెంపుల్స్ ఉన్నాయి. ఇది బయట సరౌండింగ్ అన్నమాట. ఇదండి చిన్న వ్లాగ్. ఎలా ఉంది అనేది కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.